మన పొరుగు దేశమైన చైనా నెమళ్లను ఎందుకు పెంచుతుందో తెలుసా? కొన్ని వార్తల ప్రకారం చైనాలో ఫ్యాక్టరీలు పెట్టి మరీ లక్షల నెమళ్లను పెంచుతున్నారట. వీటిని పెంచి ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు కూడా సంపాదిస్తుంది. అవును ఫ్రెండ్స్, మన భారత జాతీయ పక్షి అయిన నెమలి పీకాక్ను వీళ్ళు కోళ్ళలాగా పెంచుతున్నారు. మన భారతదేశంలో నెమలికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అడవుల్ని ఎక్కువగా నరికివేయడం వల్ల ప్రపంచం మొత్తంగా నెమళ్ళు అంతరించిపోతున్నాయి. మన దేశంలో కూడా నెమళ్ళు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కానీ చైనా వేల సంఖ్యలో నెమళ్లను బర్డ్స్ ఫామ్లో భద్రంగా సేఫ్గా దాచిపెట్టింది. ఈ అందమైన పక్షులతో వ్యాపారం చేసి వాటిపై లక్షల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించింది. ప్రజెంట్ దునియా మొత్తంలో చైనా నుండే నెమళ్ళు, నెమలికలను ఎక్కువగా సప్లై చేస్తున్నారు. దీంతో చైనా డబ్బులు గట్టిగానే దండుకుంటుంది. కానీ భారత జాతీయ పక్షిని నాలుగు గోడల మధ్యలో బంధించి ఉంచడం వెనుక ఏదైనా చైనా కుట్ర పన్నిందా? చైనా ఫ్యాక్టరీలో ఎలా నెమళ్లను పెంచుతున్నారు? వాటి farming ఎలా చేస్తున్నారు? ఈ ఫామ్లో పెరిగే నెమళ్ళు పెద్దవైతే వాటిని ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఒక లైక్ కొట్టి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ప్రకృతి నియమాలను చెడగొట్టే పనే వస్తే అందులో ముందుంటుంది చైనా. ప్రపంచం మొత్తం ఎక్కడ ఆగిపోతుందో అక్కడి నుంచే తన సపరేట్ రోడ్ వేసుకుంటుంది చైనా. ఎందుకంటే ప్రజెంట్ చైనాలో పాములను పెంచే స్నేక్ ఫార్మ్స్, పురుగుల్ని బ్రీడింగ్ చేసే వామ్ ఫార్మ్స్, కోళ్ల ఫార్మ్స్, నకిలీ గుడ్లు తయారు చేసే ఫ్యాక్టరీలు, వివిధ రకాల జంతువులను బ్రీడింగ్ చేసే ఎన్నో రకాల ఫార్మ్స్ ఉన్నాయి చైనాలో. అంతేకాదు, చైనాలో 1960లో ఏకంగా 100 కోట్ల పక్షులను చంపడం వల్ల 5 కోట్ల మంది చైనా ప్రజలు పంటలు సరిగా పండక ఆకలితో చనిపోయారు. ఇక రీసెంట్గా 12 లక్షల కుందేళ్లను తమ ఎడారి ప్రాంతంలో వదిలేసింది చైనా. ఇప్పుడు చైనా సీక్రెట్ బిజినెస్ అయిన నెమళ్ళ farming గురించి న్యూస్ బయటకు వచ్చింది. దీని గురించి తెలిసిన తర్వాత ప్రపంచమే ఆశ్చర్యపోయింది. పీకాక్ farming అచ్చం వీటిని కోళ్లను పెంచినట్టు పెంచుతున్నారు. వీటిని బ్రీడింగ్ చేసి వాటిని పుట్టించి ఇనుప సంకెళ్ల మధ్యలో వాటిని బందీ చేసి పెంచుతున్నారు. మరి చైనా ఇంత దారుణానికి ఎందుకు పాల్పడుతుందనేది తెలుసుకుందాం. వేల సంవత్సరాల నుండి నెమలిని అందానికి ప్రతిరూపంగా దాని అందమైన పురివిప్పి వర్షంలో నాట్యం చేస్తే చూసేవాళ్ళు మంత్రముగ్ధులైపోతారు. నెమలి రెక్కలు ఎంత అందంగా ఉంటాయంటే ఇప్పటి వరకు వందల ఫ్యాక్టరీలో ఈ నెమలికలను కృత్రిమంగా తయారు చేయాలని ప్రయత్నించారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. పీకాక్ ఫిదర్స్ ప్రకృతి సృష్టించిన ఒక అద్భుతమనే చెప్పాలి. ఏదైనా మనిషి సృష్టించడం సాధ్యం కానిది అది ఖచ్చితంగా మనుషులకు ప్రత్యేకంగానే కనిపిస్తుంది. అంతేకాదు, దానికి ఆకర్షితులవుతాం కూడా. అందుకే కొన్ని వందల సంవత్సరాల నుండి నెమలికలను ఎక్కడ కనిపించినా మనిషి సేకరిస్తూ ఉంటాడు. దీనికి మనం వెలకట్టలేం. వీటిని ముఖ్యంగా PPM home డెకరేషన్లో యూజ్ చేస్తుంటారు. అంతేకాదు, నెమలికను లక్కీ చామ్ అని కూడా అంటారు. చాలామంది నెమలికల్ని తమ ఇళ్ళలో పెట్టుకుంటారు. ఇంకొందరు బుక్స్లలో కూడా పెట్టుకుంటారు.
భారతదేశంలో వాస్తుశాస్త్రంలో, చైనాలో ఫెంగ్షీ విద్యలో కూడా చెప్పారు, నెమలికల్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని, నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుందని చెప్పడం జరిగింది. అందుకే నెమలికలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే నెమల్లే స్వయంగా ఈ రెక్కలను దులిపేసుకుంటాయి. ఒక్కోసారి ఈ నెమలికలు విరిగి పడిపోతుంటాయి. ఇంతకుముందు ఈ నెమలికల కోసం అడవుల్లో తిరుగుతూ సేకరించి వాటిని అమ్మేవారు చాలామంది. ఇక ఎప్పటి నుంచి అయితే అడవులు తగ్గిపోయి వస్తున్నాయో నెమళ్ళ సంఖ్య కూడా తగ్గిపోవడం జరిగింది. అందుకే నెమలికలు దొరకడం కూడా గగనమైపోయింది. ప్రజెంట్ ఎక్కడైనా నెమలిక దొరికిందంటే నిధి దొరికిందన్నట్టు ఫీల్ అవుతాం. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారం నెమళ్లకు హాని కలిగించడం, వాటి రెక్కలు విరవడం నేరం. కానీ చైనాలో ఇలాంటి రూల్స్ ఏం పట్టించుకోరు. అందుకే చైనాలో ఫార్మర్స్ ఏకంగా peacock farming మొదలుపెట్టేశారు. ఈ peacock farming కోసం చైనాలో ఫస్ట్ ఒక పెద్ద మైదానాన్ని తయారు చేస్తారు. ఇతర పక్షులతో పోల్చుకుంటే వీటి ఆకారం పెద్దగా ఉంటుంది కాబట్టి వీటికి ఫ్రీ మూమెంట్ కావాలి. అవి స్వేచ్ఛగా తిరగలగాలి. వాటి అందమైన రెక్కలు విప్పడానికి కూడా ఎక్కువ స్పేస్ కావాల్సి ఉంటుంది. ఒక్కొక్క నెమలికి దాదాపు 100 స్క్వేర్ ఫీట్ స్పేస్ కావాల్సి ఉంటుంది. ఇక ఎవరైనా 10 నెమలను పెంచుకుంటే వాటికి 1000 స్క్వేర్ ఫీట్ స్పేస్ కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ మైదానంలో నలువైపులా 7 to 10 feet ఫెన్సింగ్ని ఏర్పాటు చేస్తారు. నెమళ్ళు ఎక్కువ ఎత్తుకు ఎగరలేవు కాబట్టి ఈ హైట్ ఫెన్సింగ్ సరిపోతుంది. అవి ఎగిరిపోయి తప్పించుకోకుండా ఉండాలంటే. నెమళ్ళు చాలా నాజూకైన పక్షులు. వాతావరణంలో మార్పులు రావడం వల్ల, లైక్ వర్షాలు పడడం, ఎక్కువగా ఎండలు కొట్టే కాలంలో వీటి ఆరోగ్యం క్షీణిస్తుంది. అందుకే చైనా ఫార్మర్స్ వీటి కోసం స్పెషల్గా షెల్టర్స్ అండ్ పైకప్పు కూడా నిర్మిస్తారు. ఎందుకంటే వానకు ఎండకు తట్టుకోవాలని. ఆ తర్వాత వాటి షెల్టర్లో కర్రలతో, సిమెంట్తో గద్దెలు నిర్మిస్తారు. అవి ఎక్కువ ఎత్తులో కూర్చోవడానికి, అవి మూమెంట్ చేస్తూ ఇక్కడ నుండి అక్కడ జంప్ చేయడానికి. ఈ ఎత్తైన గద్దెలపై, కర్రలపై కూర్చోవడం వల్ల అవి చాలా సేఫ్గా ఫీల్ అవుతాయి. కొన్నిసార్లు వాటిని తినే జంతువులు వచ్చినా అవి ఈ కర్రలపై, దుంగలపై కూర్చొని తమను తాము రక్షించుకోగలవు. ఇక నేలపై వుడెన్ ఫ్లోర్స్ కూడా వేస్తారు, ఎందుకంటే వేడి నుండి తట్టుకోవడానికి. ఇక శీతాకాలంలో హీటెడ్ ఫ్లోర్స్ని కూడా ఏర్పాటు చేస్తారు, ఎందుకంటే నెమలికాళ్ళు చాలా నాజుగ్గా ఉంటాయి. ఇవి చల్లని ప్రదేశంలో ఉంటే వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. పూర్తిగా తయారైన తర్వాత ఫార్మర్స్ మార్చి నుండి సెప్టెంబర్ వరకు ఎదురుచూస్తారు. ఈ సీజన్లోనే పీకాక్స్ మేటింగ్ చేసుకుంటాయి. ఈ మేటింగ్ టైంలో పీకాక్ బ్రీడింగ్ బిజినెస్ బాగా నడుస్తుంది. మేటింగ్ సీజన్లో మేల్ పీకాక్ తనకు నచ్చిన ఫీమేల్ పీకాక్ అంటే పీహెన్స్ కనిపిస్తే తన రెక్కలు విప్పి దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. ఈ ప్రక్రియలో భాగంగానే నెమలికలు విరిగి కింద పడిపోతాయి. ఆ తర్వాత చైనా ఫార్మర్స్ వీటిని కలెక్ట్ చేసి అమ్ముకుంటారు. కానీ అసలు విషయం ఏంటంటే ఆ నెమలికి ఉండే అన్ని రెక్కలను అమ్మే టైం కూడా తర్వాత వస్తుంది. ఫీమేల్ పీకాక్ అంగీకారం తర్వాత 2 నెమళ్ళు మేటింగ్ చేసుకుంటాయి. మేటింగ్ తర్వాత ఆడ నెమలి గుడ్లు పెడుతుంది. ఇవి 3 నుండి 5 గుడ్లు మాత్రమే పెడుతుంది. ఆడనెమలి ఈ గుడ్లను తన గూడులో లేదా పెద్ద గడ్డి కుప్పలో దాచిపెడుతుంది.
వాటిని సేఫ్గా ఉంచడానికి. ఈ గుడ్లు పొదిగి పిల్లలు రావడానికి 28 to 30 days పడుతుంది. ఈ టైంలో మదర్ పీకాక్ తన గుడ్ల దగ్గరే వాటిని కాపలా కాస్తూ ఉంటుంది. ఒక నెల తర్వాత ఆ గుడ్డు పగిలి అందులో నుంచి చిన్న పిల్లలు బయటకు వస్తాయి. వీటి బాడీ రెక్కలు చాలా నాజుగ్గా ఉంటాయి ఆ టైంలో. వీటిని పీచిక్స్ అని కూడా అంటారు. ఈ నెమలి పిల్లలు కొంచెం పెద్దగా అయినప్పుడు ఇవి బూడిద రంగులో ఉంటాయి. ఇక అవి పెరిగిన కొద్దీ వాటి బాడీ కలర్లో మార్పులు వస్తాయి. 3 to 4 years వచ్చేసరికి నెమళ్లకు అద్భుతమైన రెక్కలు వికసిస్తాయి. peacock farming చేసేటప్పుడు వాళ్ళు నెమళ్లకు ధాన్యాలు, పురుగులు, చిన్న చిన్న పాములు, కప్పలను వేస్తారు. వీటికి కావలసిన న్యూట్రిషన్, విటమిన్ ఇంటేక్ గురించి పూర్తి కేర్ తీసుకుంటారు. కానీ ఇక్కడ తలెత్తే ప్రశ్న ఏంటంటే వీళ్ళు ఈ నెమళ్ళ farming నుండి ఎలా డబ్బులు సంపాదిస్తారు అని. దీనికి 2 మార్గాలున్నాయి. మొదటిది, జీవితాంతం వాటిని పెంచి వాటి ఈకలను అమ్ముకోవడం. అడవిలో పెరిగే నెమళ్ళు 10 నుంచి 25 ఏళ్ల వరకు బ్రతుకుతాయి. కొన్ని నెమళ్ళైతే 40 ఏళ్ల వరకు కూడా జీవిస్తాయి. ఇక farming చేసే నెమళ్లను చివరి రోజుల్లో పట్టి జాగ్రత్తగా వాటి ఈకలు పీకేస్తారు. నెమలికి ఏం కాకుండా జాగ్రత్త పడతారు. ఇలా చేస్తే వాటికి జీవితంలో ఈకలు రావు. ఇక రెండవది, నెమళ్ళు అమ్మి డబ్బు సంపాదించడం. నెమలికి పుట్టిన పిల్లలను తల్లితో పాటే 3 సంవత్సరాలు పెంచుతారు. ఇక ఆ బేబీ పీకాక్స్కు రెక్కలన్నీ వికసించాక వాటిని అమ్మేస్తారు. ఆ తర్వాత వేరే ఫార్మర్స్ వాటిని పెంచి వాటి ఈకలు తీసి అమ్మేస్తారు. కొన్నిసార్లు వీటి మాంసాన్ని కూడా అమ్ముతారు. చికెన్, డక్లాగా వీటి మాంసాన్ని మార్కెట్లో అయితే విరివిగా అమ్మరు. కానీ కొందరు ఈ మీట్ తినాలనుకుంటారు. చాలా రేర్గా మాత్రమే ఇది దొరుకుతుంది. వీటిని జీవితాంతం పంజరంలోనే బంధిస్తారు. peacock farming ఈ మధ్య చైనా, బంగ్లాదేశ్లలో బాగా నడుస్తుంది. ఇది విషయం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.